మండలం గోపగ్రామం గ్రామంలో శ్రీరస్తు శుభమస్తు అంటూ శ్రీ కార్తీక మాసం నాలుగవ సోమవారం పండగ పురస్కరించుకొని శ్రీ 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 వీర విమల స్వామి దేవస్థానం దగ్గర రంగయ్య స్వామి ఆశ్రమం దగ్గర ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి యొక్క అదే స్ఫూర్తి తీసుకొని ఈ సంవత్సరం కూడా రాష్ట్ర స్థాయి సేద్యపు ఎద్దుల బండలాగుడు పోటీల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం దేవుని చిరుత కలుపుకొని తొమ్మిది జతలు పాల్గొన్నాయి. తొమ్మిది జతలలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ సిద్ధయ్య స్వామివారి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాల చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు సాధించడం జరిగింది. రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు మూడు వేల నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగి ఆరు రెండవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు సాధించడం జరిగింది. మూడవ బహుమతిగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం, నెల్లూరు జిల్లా వారి జత ఆ యొక్క రామ భీష్మ గిత్తలు మూడు వేల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు సాధించడం జరిగింది. నాలుగవ బహుమతిగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కొంగు వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారి జత నాలుగు మూడు వేల అడుగుల దూరాన్ని లాగి యొక్క నాలుగవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు సాధించడం జరిగింది. ఐదవ బహుమతిగా శ్రీ మద్దుమాని గురప్ప స్వామివారి ఆశీస్సులతో పెనుమరు పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఐదవ బహుమతిగా పదివేల రూపాయలు సాధించడం జరిగింది.
సైడ్ వచ్చి ఆయనకి వేసి అందరు ఇటు రండి, గుంపు లేకుండా సరిపోతుంది.
మొదటి బహుమతి సాధించిన వారు వారికి యొక్క మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు అందిస్తున్నారు శ్రీ సిద్ధయ్య స్వామి వారి ఆశీస్సులతో కొప్పర్తి జాలపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి బహుమతిగా మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి యొక్క మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క నలభై వేల మొత్తాన్ని కూడా శ్రీ రమణబోయిన పుల్ల యాదవ్ గారు, వారి భార్య కృష్ణమ్మ గారు, శ్రీ రమణబోయిన మురళీ యాదవ్ గారు, వారి భార్య సునీత గారు, మరియు శ్రీ దక్షిత అలివేల్ గారు, దీక్షిత్ కృష్ణ గారు, అభిరామ్ సాయి గారు, ఆర్ఆర్విఎం గ్రూప్ ఆఫ్ కంపెనీ దుబాయ్ వారి చేతుల మీద అందజేస్తున్నారు. సార్ గట్టిగా చెప్పండి కొట్టాలా, ఘనమైన చెప్పండి.
ఓకేనా, thank you. Bhumireddypalli గ్రామ వాస్తవ్యులు రెడ్డి వంశస్థులండి. ఆ యొక్క ముప్పై వేల మొత్తాన్ని సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు కొట్టాలా? Big claps.
డబ్బులు ఇవ్వాలి పెద్ద ఆయన చేతుల మీద.
మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా యొక్క మూడవ బహుమతి ఇరవై వేల మొత్తాన్ని మీరు అందజేస్తున్నారు. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లనా? Big claps, big claps. ఓకేనా, thank you. నాలుగవ బహుమతి సాధించిన వారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కొంగు వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు యొక్క నాలుగవ బహుమతిగా రెండు వేల ఎనిమిది వందల మూడు వేల అడుగుల దూరాన్ని లాగి వారు యొక్క నాలుగవ బహుమతి పదహైదు వేల రూపాయలు సాధించడం జరిగింది. మూడు వేల అడుగుల దూరాన్ని లాగి పదహైదు వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరించిన వారు కీర్తిశేషులు మరియు శ్రీనివాసులు గారు, వారి భార్య వెంకటమ్మ గారి జ్ఞాపకార్థంతో మయూర్ ప్రసాద్ గారు, రూరల్ బ్రదర్స్ ఆ యొక్క నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు కొట్టాలా. అదేవిధంగా ఐదవ బహుమతి సాధించిన వారు శ్రీ మద్దిమాను గురప్ప స్వామి వారి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు ఆ యొక్క రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిగా పదివేల రూపాయలు సాధించడం జరిగింది.
కిట్టమా అట్రా.
ఆ యొక్క పదివేల మొత్తాన్ని కూడా తోలేటి శ్రీనివాస్ గారు అందజేస్తున్నారు. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలా.
కబిల్ సుబ్బయ్య పోయిండు.
తోలేటి శ్రీనివాస్ గారి చేతుల్లో అందజేస్తున్నారు. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఓకే అన్న, thank you.
బండి బండి కదిలిండి, ఇంకా ఆడ మళ్ళా చాలా టైం ఉంటుంది.